ఈ జనరేషన్లో చాలా మందికి ఏంటంటే యాంగ్జైటీ, డిప్రెషన్, మనం అనుకున్నట్టు ఒక పక్కన హెల్త్ ఇష్యూస్ ఒక పక్కన ఇదైతే దీని ద్వారా వచ్చే హెల్త్ ఇష్యూస్ ఇంకొక రకమైనటువంటివి. సో ఏమైనా అయితే ఆహా ఇది నా చావే శరణ్యం, లేదా సెల్ఫ్ హార్మ్ చేసుకోవడం, ఇవన్నీ ఎక్కువైపోయినాయి ఇప్పుడు. ఏదో సాధించేస్తాము అనే ఫీలింగ్ పక్కన పెట్టేసి ఆ ఇది నా వల్ల కాదు, ఇంకా నేను చచ్చిపోవడమే దీనికి లాస్ట్ ఆప్షన్ అన్నట్టు రిమైన్ అయిపోతుంది అక్కడ. సో ఆ ఆలోచన రాకుండా ఉండాలంటే వాళ్ళు ఏం చేయాలంటారు?
అసలు ఆలోచన రాకుండా ఉండాలి అంటే ఇందులో రెండు ఏరియాస్ ఉంటాయి ఇండివిజువల్గా. ఇప్పుడు చిన్న పిల్లలు ఇలా ఆలోచించడం మొదలు పెడుతున్నారా, పెద్దవాళ్ళు ఆలోచించడం మొదలు పెడుతున్నారా? సో మనం ఫస్ట్ చిన్న పిల్లల కేటగిరీ తీసుకుందాం. చిన్న పిల్లల కేటగిరీ, ఎస్, స్టూడెంట్స్ తీసుకుందాం.
లైక్ స్టూడెంట్స్ అనుకోండి,
అసలు ఒకప్పుడు లేని ఆలోచనలు ఈ మధ్య కాలంలో ఎందుకు ఎక్కువ అవుతున్నాయి? First question. Second question, ఈ మధ్య కాలంలో ఎక్కువ అవుతున్నాయా లేకపోతే మనకు సోషల్ మీడియా లేకపోతే ఇలాంటివి ఎక్కువ ఉన్నాయి కాబట్టి బయటికి ఇప్పుడు వస్తున్నాయా? Two different aspects. ఒకప్పుడు కూడా ఉండొచ్చు, బట్ ఈ మధ్య కాలంలో మీరు చూస్తే ప్రతి చిన్నదానికి ఎగ్జామ్ యాంగ్జైటీ అంటారు, పానిక్ అటాక్స్ అంటారు, లేకపోతే hey I'm feeling very depressed అంటారు. అసలు డిప్రెషన్కి మీనింగ్ కూడా తెలియని వాళ్ళు కూడా డిప్రెస్డ్ అనే పదం వాడుతున్నారు.
వాడుతున్నారు.
యాంగ్జైటీ అంటే తెలియని వాళ్ళు కూడా యాంగ్జైటీ వాడుతున్నారు. సో దీని వీటన్నిటికీ ఫస్ట్ ప్రాబ్లం ఎక్కడి నుంచి స్టార్ట్ అవుతుందంటే గూగుల్ నుంచి స్టార్ట్ అవుతుంది. Because when you get expose to more stuff, language అనేది వస్తుంది.
Okay,
ఈ లాంగ్వేజ్ ని వాడడం స్టార్ట్ చేస్తున్నారు. ఓకే, సో వాడడం మూలంగా వీళ్ళు సాడ్ సాడ్ మూడ్ డిస్టర్బ్డ్, ఇది వన్ ఆర్ టూ డేస్ ఉంటుంది. దీనికి కంటిన్యూస్ గా నేను డిప్రెస్డ్ డిప్రెస్డ్ అని చెప్పుకుంటూ when you are keep programming your subconscious mind over a period of time, నిజంగా అలా డల్ అయిపోవడం మొదలు పెడతాం. ఇది ఫస్ట్ ప్రాబ్లం. ఎక్కువగా ఇప్పుడు డిప్రెషన్ అంటే ఏంటి అని మనం గూగుల్లో చదవడం మొదలు పెడతాం. అప్పుడు వాటి సిమ్టమ్స్ అన్నీ ఉంటాయి అందులో. ఇప్పుడు తెలియకుండా what is happening, those symptoms are reflecting in mind. Okay, అలా తెలియకుండా కొంతమంది కేటగిరీలో ఉన్న వాళ్ళు ఉన్నారు, రైట్? ఇప్పుడు కమ్స్ the second category. నిజంగానే మనం పెరిగే వాతావరణము, స్టైల్ ఆఫ్ లివింగ్ మూలంగా మన మైండ్ సెట్ తయారవుతుంది. మన మైండ్ సెట్ ఎక్కడి నుంచి తయారవుతుంది అంటే what we are is our thoughts. How we define our self is the way we think యాక్చువల్గా. సో ఈ థింకింగ్ ప్యాటర్న్ మనం పెరిగిన వాతావరణం అంటే తల్లిదండ్రులు, కుటుంబము, స్కూలింగ్, వీటన్నిటి నుంచి వస్తుంది. ఈ న్యూక్లియర్ ఫ్యామిలీస్ అయిపోవడం మూలంగా మన కంఫర్ట్ జోన్స్ పెరిగిపోవడం మూలంగా మనం చిన్నది కూడా మన కంఫర్ట్ జోన్ దాటి బయటికి రావడానికి ఇష్టపడట్లేదు. నేను ఏదనుకుంటే అది అవ్వాలి.
అయిపోవాలి.
అది అవ్వనప్పుడు డిసప్పాయింట్మెంట్, డిసప్పాయింట్మెంట్ తీసుకోలేనప్పుడు ఈ యాంగర్, జెనెటికల్గా ఎక్కడైనా పేషెన్స్ తక్కువ ఉన్న హిస్టరీస్ ఉన్నా, లేకపోతే చిన్నప్పటి నుంచి మొండితనం ఉన్న వీళ్ళున్నా, వీళ్ళకి సెల్ఫ్ హార్మింగ్ ఏదన్నా సాధించుకోవడానికి ఇలాంటివి స్టార్ట్ చేస్తున్నారు. ఇది స్టార్ట్ చేసినప్పుడు దీన్ని ఒక మెంటల్ హెల్త్ సిమ్టమ్ కింద గమనించకుండా దాంట్లో ఏముందిలే మా అబ్బాయి జస్ట్ మొండివాడు, లేకపోతే మా అమ్మాయి మొండిది ఇంతే అని నెగ్లెక్ట్ చేయడం మూలంగా ఈ యాటిట్యూడ్ అనేది డెవలప్ అయి పెరుగుతుంది. ఎప్పుడు అసలు వీళ్ళు కౌన్సిలింగ్ని ఆర్ ప్రొఫెషనల్ని అప్రోచ్ అవుతారు? Suppose you take number of ten people, ఈ టెన్ పీపుల్లో ఎంతమంది అసలు ఒక ప్రొఫెషనల్ అప్రోచ్ అవుతారని మీరు అనుకుంటున్నారు? Not even one.
One percent.
అవసరం లేదు, మేమే కౌన్సిలింగ్ చేస్తున్నాం. అసలు కౌన్సిలింగ్కి చాలా మందికి డెఫినేషన్ తెలియదు. నిజం నేను చెప్తున్నాను, ట్రస్ట్ మీ. నేను చాలా మంది కార్పొరేట్ ట్రైనింగ్స్ తీసుకున్నప్పుడు సైకియాట్రిస్ట్కి సైకాలజిస్ట్కి తేడా కూడా తెలియని వాళ్ళు ఉన్నారు.
Right.
So చాలా మంది సైకాలజిస్ట్ దగ్గరికి వెళ్ళడం అంటే నాకు ఏమన్నా పిచ్చా? సో పిచ్చున్న వాళ్ళు ఎక్కడికి వెళ్తారో అనే క్లారిటీ కూడా చాలా మందిలో లేదు. సో ఈ అవేర్నెస్ లోపం, దాని మూలంగా వీళ్ళని చిన్నప్పటి నుంచి ట్రీట్ చేయకపోవడం, వాళ్ళ థాట్ ప్రాసెస్ ప్రాబ్లం ఉంది అని ఐడెంటిఫై చేయకపోవడం. ఇప్పుడు ఇలాంటి కేసెస్లో హార్డ్లీ ఒక వన్ టు టూ పర్సెంట్ మంది మాత్రమే క్లినికల్ డిప్రెషన్తో సఫర్ అవుతారు. ఈ క్లినికల్ డిప్రెషన్ వాళ్ళకి ఏమవుతుంది అంటే వాళ్ళకి రీజన్ ఉండదు. Because of the chemical changes in the brain, చిన్నది కూడా వాళ్ళకి చాలా ఓన్లీ నెగటివ్ న్యూరాన్స్ ఫంక్షనింగ్ మూలంగా చాలా సాడ్, డిప్రెసివ్ అయిపోయి వాళ్ళకి ఎప్పుడు చచ్చిపోవాలనిపిస్తూ ఉంటుంది. మరి వాళ్ళకి ట్రీట్మెంట్ చేయకుండా వాళ్ళు ఎలా?
ఎలా?
సో వాళ్ళకి ట్రీట్మెంట్ మ్యాండేటరీ. ఓకే, ఇప్పుడు ఈ మధ్య గ్రూప్ ఏదైతే ఉందో whose thought process is disturbed, ఈ థాట్ ప్రాసెస్ని పేరెంట్స్ కనిపెట్టుకుని చిన్నప్పటి నుంచి ఉండకపోతే పెద్దయ్యాక అది మార్చడం కష్టం. మొక్కై వంగందే మానై వంగదని. ఎస్, చిన్నప్పటి నుంచి మనం వాళ్ళ థాట్ ప్రాసెస్ని కాబట్టి మనం ఏం చేయాలి? అసలు ఇంట్లో పేరెంటింగ్, లైఫ్ స్టైల్ చేంజెస్ అనేది మార్చుకోవాలి టు ప్రివెంట్. క్యూర్ అనేది సెకండ్ లెవెల్. ఫస్ట్ ప్రివెన్షన్ పాటించాక నెక్స్ట్ కమ్స్ the cure. ఎవరైతే ఇలా సఫర్ అవుతున్నారో, who feels like you know something pain, అసలు కూర్చుని అసలు నాకు ఎందుకు ఈ పరిస్థితి వచ్చింది, ఈ పరిస్థితికి సొల్యూషన్ ఏంటి? మనిషి తత్వం ఏంటంటే ఎప్పుడు మనం ప్రాబ్లం చుట్టూతే తిరుగుతాం. Never we think about solution. నన్ను వీళ్ళు ఇలా అన్నారు, నాకు ఇలా అయిపోయింది, రేపు ఏమవుతుందో, నాకు ఏం చేత కాదు, ఇవన్నీ ప్రాబ్లమ్ స్టేట్మెంట్స్. ప్రాబ్లమ్ స్టేట్మెంట్స్ చూస్తున్నంతసేపు మన రే ఆఫ్ హోప్ అనేది క్లోజ్ అయిపోతుంది. ఏ డోర్ మనకు ఓపెన్ ఉన్నట్టు కనిపించదు. కాబట్టి మనం ఏం చేయాలి అంటే ఓకే, ఫస్ట్ మన ప్రాబ్లమ్ స్టేట్మెంట్ని లిస్ట్ అవుట్ చేసుకుందాం. దీనికి ఏంటి బయటికి వచ్చే పాసిబిలిటీస్? డెత్ అనేది దేనికి సొల్యూషన్ కాదు, హార్మ్ చేసుకోవడం దేనికి సొల్యూషన్ కాదు, బట్ టెంపరీగా they are becoming impulsive. ఈ ఇంపల్సివ్ అనేది జెనెటికల్గా వచ్చిందా, వీళ్ళ చైల్డ్హుడ్ నుంచి వచ్చిందా, లేకపోతే ఈ మధ్య ఈ స్కూల్స్ కాలేజెస్లో కూడా పీర్ గ్రూప్ ఇంపాక్ట్ ఎక్కువగా పడ్డం. ఎందుకంటే ఎస్, పెద్దవాళ్ళు మెంటల్ హెల్త్ని పట్టించుకోవట్లేదు కానీ పిల్లలు పట్టించుకుంటున్నారు. పిల్లలు పట్టించుకుని గూగుల్ చేయడం మూలంగా ఎక్స్ట్రా ఇన్ఫర్మేషన్, ఎక్స్ట్రా నాలెడ్జ్ మూలంగా
Extra depression and tension.
కాబట్టి first thing is every school, preferably every parent should focus just not on education and career. ఇవి రెండు బాగుండాలి అంటే మనిషి ఆలోచించే విధానం బాగుండాలి. ఆ ఆలోచన విధానాన్ని ట్రీట్ చేసే ప్రాసెస్ని మెంటల్ హెల్త్ అంటారు. అది ఇంట్లో ట్రీట్ చేయొచ్చు, కాలేజ్లో ట్రీట్ చేయొచ్చు, ఒక థెరపిస్ట్ హెల్ప్తో ట్రీట్ చేయొచ్చు. ఇనిషియల్గా దాన్ని జాగ్రత్తగా స్ట్రీమ్ లైన్ చేసుకుంటూ వెళ్ళాలి అంటే ఇల్లు, స్కూలు, ఎడ్యుకేషనల్ ఇన్స్టిట్యూషన్స్ సరిపోతాయి. దాన్ని అలా వదిలేస్తే అప్పుడు ట్రీట్ చేయడానికి మా లాంటి వాళ్ళ అవసరం పడుతుంది, అంతే.
సో ఓకే, ఒక స్టూడెంటే అనుకోండి, లేదు నేను ఇట్లా ఎగ్జామ్లో ఫెయిల్ అయిపోతున్నాను, నేను చచ్చిపోతానని already two two three times he took a decision like that and అట్లా వదిలేసేసారు పేరెంట్స్ కూడా. సో థర్డ్ టైం తన పేరెంట్స్ చూసిన తర్వాత, సో మా బాబుకి కౌన్సిలింగ్ అవసరం అని మీ దగ్గరకు వచ్చిన తర్వాత what will the what will be the process of the counselling?
Process యాక్చువల్గా కన్సల్టేషన్. ఓకే, చాలా మంది ఎక్స్పెక్ట్ చేస్తుంది ఏంటంటే, నేను ఫస్ట్ మిత్ చెప్పి తర్వాత రియాలిటీ చెప్తాను. చాలా మంది ఇలా మా దగ్గరికి తీసుకురాగానే వాళ్ళు ఇలా మారిపోతారు అనుకుంటారు. అది ఇంపాసిబుల్ థింగ్, అది అసలు జరగని విషయం. కౌన్సిలింగ్కి ఫండమెంటల్ రూల్ ఏంటంటే విల్లింగ్నెస్ ఆఫ్ క్లయింట్ లేనిదే కౌన్సిలింగ్ పనిచేయదు. ఓకే, క్లయింట్ విల్లింగ్నెస్ ఉండాలి. కాబట్టి మనం కౌన్సిలింగ్ ఏం చేస్తామంటే డైరెక్ట్ కౌన్సిలింగ్, ఇండైరెక్ట్ కౌన్సిలింగ్ రెండు విధాలు. డైరెక్ట్ కౌన్సిలింగ్ అంటే ఏంటి? ఒక చైల్డ్ తనంతట తను వచ్చి నేను ఇలా సఫర్ అవుతున్నాను, I'm not feeling good about it, so మనం చెప్పే మాట వినటానికి రెడీగా ఉంటే మనం ఒక ఆబ్జెక్టివ్ ఫ్రేమ్ చేసి, అవుట్కమ్ ఫ్రేమ్ చేసి, రకరకాల థెరపీ స్టైల్స్ ఉంటాయి, అవసరాన్ని బట్టి we will go with that. ఇప్పుడు ఇండైరెక్ట్ కౌన్సిలింగ్ ఏంటంటే బలవంతంగా పేరెంట్స్ లైఫ్ పార్ట్నర్ తీసుకొస్తారు. తీసుకొచ్చినప్పుడు మనం ఏం చేస్తామంటే ర్యాపో బిల్డింగ్ చేసి, అంటే ఇవన్నీ ఇలా సీక్రెట్స్ చెప్తే నెక్స్ట్ టైం నేను ర్యాపో బిల్డ్ చేసుకోవడం కష్టం అవుతుందేమో. సో
Okay,
rapport build చేసుకుని, ఓకే, వాళ్ళని అర్థం చేసుకుని దాని తర్వాత ఎస్ ఆబ్జెక్టివ్స్ క్రియేట్ చేస్తారు. That's indirect way of working in the counselling అనమాట.
so అట్లా క్యూర్ చేసిన వాళ్ళు, వెళ్ళిన వాళ్ళు, సో మేడం అర్చన గారి గురించి ఏం చెప్తూ ఉంటారు మ్యామ్? అట్లా మీకు లైక్ పాజిటివ్ వైబ్స్ వస్తున్నప్పుడు, లైక్ అటువైపు నుంచి క్యూర్ అయిపోయాడు మా బాబు, ఇప్పుడు మా హస్బెండ్ బాగున్నారు, మా ఆవిడ మంచిగా ఉంది అన్నప్పుడు మీరు ఎలా ఫీల్ అవుతూ ఉంటారు? అవి తీసి
చాలా సంతోషం, అది అది మాటల్లో చెప్పలేని ఆనందం. అంటే పర్పస్ ఆఫ్ లైఫ్ నిజంగా ఫుల్ఫిల్ అయింది అనిపిస్తుంది హండ్రెడ్ పర్సెంట్.
అనిపిస్తూ ఉంటారు.
ఎందుకంటే మెంటల్ హెల్త్ ఎంత ఇంపార్టెంటో, అది లేకపోతే మనం ఎంత బలంగా ఉన్నా ఎంత వీక్ అయిపోతాము అనేది ఈ ఫీల్డ్లో ఉన్నప్పుడు వాళ్ళని చూసినప్పుడు మాత్రమే తెలుస్తుంది.